Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy తర్వాత ఓడిఐకి కెప్టెన్గా రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపై అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఒకవేళ రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటిస్తే team india కు తర్వాత కెప్టెన్ ఎవరు చేయబోతున్నారు, ఆ ప్లేయర్ ఎవరు అనే దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన team india వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ అయితే ఆడుతుంది. ఈరోజు న్యూజిలాండ్తో అయితే తలబడుతుంది. ఒకవేళ team india గెలిస్తే మాత్రం అయితే విశ్వ విజేత నిలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం 2:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభమవుతుంది. మ్యాచ్ దుబాయ్ వేదిక అయితే జరుగుతుంది. అయితే ఛాంపియన్ ట్రోఫీ 2025 తర్వాత మన రోహిత్ శర్మ వచ్చేసరికి వన్డే క్రికెట్కు అదేవిధంగా కెప్టెన్స్ కూడా రిటైర్మెంట్ ప్రకటించే ఆలోచన ఉన్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా బీసీసీఐతో చర్చించినట్లయితే, ముఖ్యంగా బీసీసీఐతో సమావేశం అయినప్పుడు మాత్రమైతే రోహిత్ శర్మ క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో అయితే ఓడిఐ క్రికెట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి ఛాంపియన్ ట్రోఫీ తర్వాత నేను కెప్టెన్సీ నుంచి అయితే తప్పుకుంటాను, ఒక సాధారణ ఆటగాడిలాగానే బరిలో దిగుతానని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి 2027లో వచ్చేసరికి ఓడిఐ వరల్డ్ కప్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే నేను తప్పుకుంటాను, అప్పట్లోకి వేరే కెప్టెన్ అయితే ఫుల్ఫిల్గా అవుతానని అయితే రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. దీంతో కూడా బీసీసీఐ అధికారులు వచ్చేసరికి క్లియర్ కట్గా అయితే ఒక ప్లేయర్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఆ ప్లేయర్ ఇటీవల న్యూజిలాండ్తో జరిగిన ఓడిఐ సిరీస్లో వైస్ కెప్టెన్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసి కూడా వైస్ కెప్టెన్గా అయితే ఉండడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరో కాదు, shubman gill. Shubman gill వచ్చేసరికి రోహిత్ శర్మ తర్వాత వచ్చేసరికి ఓడిఐ కెప్టెన్గా అయితే చేయబోయే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. అతను వచ్చి ఇప్పటికే టీ20లోకి అయితే ఫుల్ టైం కెప్టెన్గా అయితే చేయడం జరిగింది. రీసెంట్గా జింబాబ్వేతో జరిగిన 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో మన shubman gill అయితే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. జట్టును ముందుండి నడిపించడం జరిగింది. ఆ సిరీస్లో వచ్చేసరికి 4-1తోనైతే టీ20 సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా shubman gill మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. అంటే వచ్చేసరికి ఓడిఐ కెప్టెన్ కూడా చేయబోతున్నాడు మన shubman gill మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో team india కు కెప్టెన్గా shubman gill అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. కన్ఫామ్ అంటే కన్ఫామ్ ఓడిఐకి మాత్రమైతే shubman gill captain చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పటికే team india మేనేజ్మెంట్ కానీ అదేవిధంగా team India head coach Gautam గంభీర్తో పాటు team India chief selector Ajit Agarkar కూడా తుది నిర్ణయం అయితే తీసుకున్నారట. రోహిత్ శర్మ తర్వాత వచ్చేసరికి shubman gill ఓడిఐ కెప్టెన్గా చేయబోయే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం.
మరి చూడాలి, దీని గురించి స్పష్టత రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. మరి shubman gill వచ్చేసరికి ఓడిఐ కెప్టెన్గా team india కు సెట్ అవుతాడా లేదా అని అయితే కామెంట్ రూపంలో తెలపండి. ఇంకెవరైతే బాగుంటుంది ఓడిఐ కెప్టెన్గా అయితే కూడా కామెంట్ అయితే చేయండి. దీని గురించి ఫుల్ క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.